ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి ఆధారంగా మనం పనిచేస్తుంటే గతంలో మీకు శాసనసభ్యుడిగా పనిచేసినటువంటి వ్యక్తి మాట్లాడుతాడు బాధ్యత రాజ్యంగా, మేము మళ్ళీ అధికారంలోకి వస్తాం, మీ కాలు చేయి తీసేస్తాం, తలకాయ తీసేస్తాం, మర్డర్ చేసేస్తాం అని మాట్లాడుతున్నాడు ఈ పనికిరాని మాజీ శాసనసభ్యుడు. నేను చెప్పాను మొన్న ఒక సమావేశంలో, కాళ్ళు చేతులు తీసేయడం కాదు, మర్డర్ చేసేయడమే కాదు, నీకు కాళ్ళు చేతులు తీయడానికి కత్తులు కటార్లు కావాలి. కానీ కూటమి కార్యకర్తలు ఒక కన్నెత్తి చూస్తే నిన్ను కంటి చూపుతో లేపేస్తామనేటువంటి విషయాన్ని, నిన్ను కంటి చూపుతో లేపేస్తామనేటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది. నన్ను అడిగారు తిరిగి, ఎవడో ప్రెస్ మీట్ పెట్టాడు ఓ నాయకుడు, నువ్వేనా కంటి చూపుతో లేపడానికి బాలకృష్ణ అని. అయితే బాలకృష్ణ అవసరం లేదు, ఇక్కడ ఉన్నటువంటి ఆరణి రాధాకృష్ణ శ్రీనివాస వర్మ చాలు అనేటువంటి విషయాన్ని నేను ఇవాళ చెప్తాను.